హాయ్ అండి, ఈరోజు నేను ఆలు పకోడీ చెప్తానండి. ఈ ఈ ఆలుగడ్డలు అయితే ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని క్లాత్ తోటి తుడుచుకొని ఇది పైన ఉన్న పొట్టు అయితే తీసుకోవాలండి. మనందరూ తెలిసిందే. దీంతో పై పొట్టు అంతా తీసుకోవాలి. సార్ప లేదు. ఇట్లా పైన ఉన్న పొట్టు అయితే తీసుకోవాలండి. తీసుకొని ఈ స్టాండ్ మీద మనం దీన్ని సూర చేసుకోవాలి. ఇట్లా ఇట్లా సూర చేసుకోవాలి. ఇదంతా ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని కొంచెం వాటర్ తీసుకొని కొంచెం వాటర్లో కడుక్కోవాలి. ఇట్లా పిండుకొని తీసుకోవాలి మొత్తము. ఇట్లా మొత్తం ఈ వాటర్ అన్ని పిండుకోవాలి. ఇప్పుడు ఇది నేను చేసేది కొంచెం ఎక్కువ కాబట్టి అందులో ఇందులో పిండి అయితే కలుపుకోరాదు. అందుకే ఇట్లా ఒక బౌల్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఇదంతా ఇట్లా విడివిడిగా చేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెము అల్లం వెల్లిపాయ పేస్టు, ఎందుకంటే పచ్చి అల్లం ఉంటే మనము కొంచెం కచ్చపక్క దంచేసుకుంటే అయిపోద్ది. నా దగ్గర పచ్చి అల్లం లేదు, అందుకే అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసిన. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాము. కారము ఒక చెంచా వేసిన, ఎందుకంటే ఇంకొక హాఫ్ చెంచా కూడా వేసుకుందాము. కొంచెం నేను చేసేది ఎక్కువదేం కదా. ఒక మూడు ఆలుగడ్డలు తీసుకున్న, రెండు ఉల్లిపాయలు చిన్న సైజు, సాల్ట్ సరిపోను చూసినాక మళ్ళీ కలుపుకుందాము. ఇంక వేసుకొని సరిపోతే ఏం లేదు. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. బియ్యపిండి ఒక చెంచాన్నర బియ్యపిండి వేసిన, శనగపిండి ఒక మూడు చెంచాల శనగపిండి, ఎందుకంటే నేను చేసేది కొంచెం ఎక్కువనే కాబట్టి పడుతుంది. ఇదంతా కూడా ఇందులో కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి మరీ ఎక్కువ కావద్దు, ఎందుకంటే ఈ ఆలుకు ఈ ఉల్లిపాయకు కలిసేటట్టే ఉండాలి, సరిపోద్ది. ఇందులో మనం ఇట్లా కలుపుకుంటే పిండి ఎక్కువైతే ముద్ద ముద్ద వస్తుంది పకోడీ. పిండి ఎక్కువ కాకుండా వీటికి సరిపోనే కలుపుకోవాలి. మనం ఏంది ఆలు ఇది తీసుకున్నాం కదా, ఆలు మిశ్రమం ఇది ఏంది ఉల్లిపాయ ఇదంతా కూడా దీనికి సరిపోని ఇట్లా తీసుకోవాలి. మరి ఎక్కువ పిండి అయితే ముద్ద ముద్ద అవుతుంది, బజ్జీలాగా అయిపోద్ది, పకోడీలాగా ఉండదు. పకోడీలాగా ఉండాలంటే దీనికి సరిపోనే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. పిండి మనకి ఇలా కలుపుకుంటే తెలుస్తుంది. ఇట్లా అంతా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మనం కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవాలి ఎట్లుందన్నది. తక్కువ ఉంటే కొంచెం వేసుకోవాలి, సరిపోతే అవసరం లేదు. ఇట్లా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి, సరిపోద్ది.
ఇట్లా కలిపితే సరిపోద్ది. మనము ఇందులో వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు, ఇదే సరిపోద్ది. ఎందుకంటే ఉల్లిపాయ ఉల్లిపాయలు కూడా వాటర్ ఊరుతాయి కదా. మనం ఈ ఆలును కూడా ఈ తురుమును కూడా ఆలు తురుమును కూడా మనం నీళ్ళల్లో కడుక్కున్నాం కదా, అందుకే సరిపోద్ది. ఇంకా వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. అంతా ఒకసారి ఇట్లా కలుపుకుంటే సరిపోద్ది అంతే. కడాయి పెట్టు కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాము. ఈ నూనె వేడైందో చూసుకుందాం ఒకసారి. ఇట్లా పిండి కొంచెం వేసుకుంటే తెలుస్తుంది మనకు. ఇంకా కొంచెం వేడి కావాలి, ఎందుకంటే ఇది మనం వేయంగానే పకోడీ పైకి లేవాలి. ఇంకా వేడి కాలేదు. ఇప్పుడు వేసుకుందాము. నూనె వేడైంది, ఇట్లా వేసుకోవాలి. ఇది ఒక సై ఒక సైడ్ కొంచెము కాలంగానే ఇంకొక సైడ్ ఇట్లా తిప్పేసుకోవాలి. అన్నీ ఇట్లా తింపేసుకోవాలి. ఇట్లా మంచిగా కాలేదాకా ఇట్లా అటు ఇటు తింపేసుకోవాలి. కాలింది ఎట్లా తెలియాలంటే మనకి నూనె మీద బుడగలు తగ్గినాయంటే ఇది వేగినట్టే, మంచిగా కాలినట్టే.
నేను మూత పెట్టలే.
ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోద్ది. మిగతా పిండి కూడా వేసుకుందాము, ఎందుకంటే మనం ఎంతైతే పిండి చేసుకుంటామో అంత వేసుకొని కాల్చుకోవాలి. ఇంకొక సైడు ఇట్లా దింపేసుకుందాము.
ఇట్లా కాలితే సరిపోద్ది. పకోడీ చేయడం అయితే అయిపోయిందండి. స్పైసీగా కరకరలాడే ఆలు పకోడీ ఇదిగో చేయడం అయితే అయిపోయింది. ఇదిగో టేస్ట్గా ఉంటుంది ఇదైతే, కమ్మగా తొందరగా పది నిమిషాలలో చేసుకోవచ్చు. ఇది మనకు పిల్లలకు స్కూల్కి పోయి వచ్చినాకనైనా, కాలేజీకి పోయి వచ్చినాక, ఆఫీస్కి పోయి వచ్చినాక, ఎట్లయినా ఎప్పుడైనా తొందరగా చేసుకోవచ్చు. ఇది లేటు పట్టదు ఎక్కువ టైము. ఎందుకంటే మనం తినడం కూడా ఇష్టంగా తినచ్చు, చేసుకోవడం కూడా తొందరగా చేసుకోవచ్చు. ఇదిగో చూస్తారు కదా, కరకర ఇట్లా కరకరనైతే ఉంటుంది, ఇష్టంగానైతే తినచ్చు. ఇంకా ఎందుకంటే ఈ ఆలు పకోడీ అయితే ఎవరికైనా ఇష్టమే. ఎవరికి ఆలు నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు, ఎవరు ఒక్కరు. కాకుంటే ఇప్పుడు ఆలుగడ్డ వాతము తినద్దు, కీళ్ళ నొప్పులు అని అంటారు. కానీ ఇది వంకాయ ఆలుగడ్డ అట్లా అంటారు, కానీ ఏం కాదండి, తినొచ్చు. ఎందుకంటే మరీ ఎక్కువ మనం తింటలేము కదా, ఈ ఒక్కటి రెండు మూడు నాలుగు తింటే ఏమి కాదు. మనము ఇది కర్రీ వండుకున్న ఈ ఆలుగడ్డతో ఏది చేసుకున్నా తినొచ్చు, ఏమి కాదు. ఇంకా ఎవరికో ఒక్కరికి వందలకు పడని వాళ్ళు కానీ అందరికీ పడుతుంది, పడదు అని అనుకోవద్దు. ఎందుకంటే పడకుండా ఏది ఉండదు, మనం తిన్నప్పుడే ఏదైనా పడుతుంది నేనైతే అనుకుంటున్నా. మరి ఇంకా మీ అందరికైతే ఇది నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుకనే ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని ఇది మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ చుట్టాలకు కానీ షేర్ చేయండి. షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూసి బెల్ అయితే నొక్కోండి. బెల్ నొక్కి వీడియోలు అయితే చూడండి చివరి దాకా. చూసినప్పుడే మీకు తెలుస్తుందండి ఇది ఎట్లా చేసుకోవాలన్నది. ఎందుకంటే ఏమేమైతే వేసి చేస్తే ఇట్లా టేస్ట్గా ఉంటుంది అన్నది చూడాలి, చూస్తేనే తెలుస్తుంది. ఇంకా టేస్ట్ అయితే తగ్గేదే లేదు, తెలంగాణ టేస్ట్ ఇది. ఇంకా తెలంగాణ ఆలు పకోడీ. బాయ్ అండి, మరి ఉంటా, మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజైతే ఈ వంట చేసిన చూడండి. మన ఛానల్ అయితే వెళ్ళి చివరి దాకా అయితే చూడండి నేను పెట్టిన వీడియోలు. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ మళ్ళీ చెప్తానని అనుకోకండి. బాయ్ అండి.